సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా ఈ వీడియోలో ఏంటి అంటే ఏపీడిఎస్సి మిత్రులకు మమ్మల్ని చాలామంది అడుగుతున్నారు, సార్ డిఎస్సి ఏమైనా పోస్ట్పోన్ అయ్యే అవకాశం ఉందా? సో దయచేసి అలాంటి ఆలోచనలు ఎవరు పెట్టుకోవద్దు. మనకు జూన్ ఆరుకి వెళ్ళి జూలై ఆరు వరకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చారు. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే మనకు డిఎస్సి జరుగుతుంది. మనకు తెలిసిన దాని ప్రకారం షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. మళ్ళీ రాంగ్ ఆలోచనలకు వెళ్ళి దయచేసి ఎవరు కూడా మనం ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఒకసారి మనం అలాంటి ఆలోచన వస్తే మనం చదువులు పట్ల ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది, డిస్ట్రాక్ట్ అవుతాం, డిస్టర్బ్ అవుతాం. సో మిత్రులందరికీ విజ్ఞప్తి, ఎలాంటి మనం పోస్ట్పోన్ అనే ఆలోచన పెట్టుకోవద్దు. ఎందుకంటే ఆల్రెడీ మామూలుగా కన్సర్న్డ్ ఎడ్యుకేషన్ మినిస్టర్, మన ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు కూడా ఆల్రెడీ మన కాన్ఫరెన్స్లో చెప్పారు. అదేవిధంగా షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. So already hall tickets downloading date కూడా ఇచ్చారు. దాని ప్రకారంగా ముందుగానే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకుంటే మనకు ఎక్కడ ఏంది అనేది, మన ఎగ్జామ్ సెంటర్ ఏంటిది, దాన్ని ప్లాన్ చేసుకోవడానికి ముందుగా మనకు సహాయపడుతుంది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మరొకసారి కూడా విజ్ఞప్తి, ఎలాంటి పోస్ట్ పోన్ అనే అంశాన్ని మీ మధ్యలోకి రానియకండి. ప్లస్ ఎలాంటి పోస్ట్ పోన్మెంట్ జరగదు. యాజ్ పర్ షెడ్యూల్ ప్రకారమే గవర్నమెంట్ అనేది ఎగ్జామ్స్ జరుగుతాయి. ఎందుకంటే ఇవన్నీ బుక్ అవుతాయి, మీ అందరికీ తెలిసిందే. ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి మామూలుగా థర్టీ డేస్ షెడ్యూల్ అనేది బుక్ అయిపోతుంది. అది అవి బుక్ చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి దాని ప్రకారమే షెడ్యూల్ ప్రకారమే జరుగుతుంది. ఇక మిత్రులు అడుగుతున్నారు, సార్ ఈ యొక్క twenty days twenty five days నేను ఇది చాలా విలువైన టైం, మీ అందరికీ తెలిసిందే. ఈ మిగిలిన రిమైనింగ్ టైం ఆల్మోస్ట్ ఒక twenty five to twenty nine days అట్లా ఉంది మనకు. అంటే ఫస్ట్ డే ఎగ్జామ్ మనం అందరం సిక్స్త్ అనుకోనే మెంటల్గా ప్రిపేర్ కావాలి. హాల్ టికెట్ డౌన్లోడ్ చేసినాక ఏవైతే డేట్స్ వస్తాయో, సో కొందరికి ఎక్కువ గ్యాప్ ఉండొచ్చు, మూడు రోజులు ఉండొచ్చు, నాలుగు రోజులు ఉండొచ్చు, వన్ వీక్ ఉండొచ్చు. దాన్ని మనం ఏంటంటే బోనస్ టైం అనుకోవాలి, అప్పుడు బోనస్ టైం అనుకోవాలి. బట్ కాకపోతే మనం సిక్స్త్ నాడు ఎగ్జామ్కు రెడీగా ఉండాలి. జూన్ ఆరు ఎగ్జామ్ ఏదైతే ఉందో సంసిద్ధంగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ఉందో ఇది క్రిటికల్ టైం. ఈ ట్వంటీ డేస్ ఏదైతే ఉంటుందో మనం జాగ్రత్తగా ప్రిపరేషన్ కావాలనే విషయం మీ అందరికీ తెలిసిందే. అంటే ఆల్మోస్ట్ ఒక రకంగా చెప్పాలంటే ఫైనల్ రివిజన్స్. ఇంతకుముందు ఒక మిత్రుడు కాల్ చేశారు, సార్ నేను ఎస్జిటి కొంచెం ఈ యొక్క ఎట్లా చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు వారు మాట్లాడారు. సో మనందరికీ తెలిసిందే, కాంటెంట్ ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు కానీ కాంటెంట్కి ఎక్కువ వెయిట్ అయ్యి ఉంది. అంటే ఆల్మోస్ట్ కాంటెంట్ ఫార్టీ మార్క్స్ ఉంది, పెడగాజీ ఇరవై మార్కులు ఉన్నది. ఎస్జిటి అయితే మామూలుగా సైకాలజీకి ఎనిమిది మార్కులు ఉన్నాయి, స్కూల్ అసిస్టెంట్కి ఫైవ్ మార్క్స్ ఉన్నాయి, పిఐకి ఫోర్ మార్క్స్ ఎస్జిటి వారికి. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితేనేమో మనకు ఐదు మార్కులు ఉన్న విషయం మనకు తెలిసిందే. తర్వాత G K current affairs ten marks ఉన్నాయి. సో దాని ప్రకారంగా మీకు ఇవ్వండి, మీ ఫ్లెక్సిబిలిటీ ఇవ్వండి. జస్ట్ మనకి ఏంటంటే కాంటెంట్కి మనం ఖచ్చితంగా ఒక ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అనుకుంటే ఖచ్చితంగా ట్వంటీ డేసే అనుకుందాం. ఒక ఫైవ్ డేస్ మళ్ళీ ఒకసారి మనం ఫైనల్గా పెట్టుకోవచ్చు. ఈ ట్వంటీ డేస్లో ఒక ten days ten days or twelve days కాంటెంట్కు మనం మళ్ళొకసారి, ఎందుకంటే ఫార్టీ మార్క్స్ ఉన్నాయి, బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్నాయి. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనకు మిగిలిన దాన్ని పట్టుకొని డివైడ్ చేసుకోండి. సో పెడగాజీ ఏదైతే ఉందో ట్వంటీ మార్క్స్ ఉన్నాయి. So five to six days మనం ఇవ్వాలి ఖచ్చితంగా పెడగాజీకి.
తర్వాత తీసుకున్నట్టయితే ఎస్జిటి అయితే ఒక పెడగాజీ చదివితే ఇంకో పెడగాజీ కూడా సహాయపడుతుంది. ఇప్పుడు లాంగ్వేజ్ అంటే ఒక లాంగ్వేజ్ ఇంకో లాంగ్వేజ్ సహాయపడుతుంది. బోధనోపకరణాలు కానీ బోధనా పద్ధతులు కానీ కొంత ఇంటర్ రిలేషన్షిప్ ఉంటుంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటిలో మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ సోషల్ కానీ ఈవీఎస్ కానీ కొంచెం కోరిలేటివ్ ఉంటుంది బోధనా పద్ధతుల లోపల. అదేవిధంగా తీసుకున్నట్టయితే మనం మిగతా ఎవాల్యుయేషన్లు కానీ దాదాపు ఎవాల్యుయేషన్ అంటే అన్నిట్లో కామన్గా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా బోధనోపకరణాలు కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో అట్లా మీరు తీసుకోండి, ఒకటి తీసుకుంటే ఇంకోటి కూడా చదవండి. టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఎగ్జామ్ అయితే అన్నీ రాయాల్సిందే కదా, మనం ఒకే త్రీ అవర్స్లో మనం రాయాల్సి ఉంటుంది కాబట్టి ఒకదానికొకటి లింకప్ ఏది ఉందో దాన్ని చూసుకొని ప్రిపేర్ కండి. ప్రిపేర్ అవుతూ ఒకటో రెండో క్వశ్చన్ పేపర్స్ పాతయి ఏపీడిఎస్సికి సంబంధించిన పాత క్వశ్చన్ పేపర్స్ తీసుకోండి, ఖచ్చితంగా ప్రిపేర్ కావాలి. అన్నీ మళ్ళీ ఏదో బల్కీ ఆఫ్ మళ్ళీ వందల బిట్స్, ఈ రెండు వందల బిట్స్, వేల బిట్లు తీసుకొని ఇప్పుడు నేను చేస్తా అని చెప్పి ఓవర్ టెన్షన్ పడద్దు. ఒక స్టాండర్డ్ పేపర్స్ తీసుకోండి మన ఏపీడిఎస్సికి సంబంధించిన పాత ఒక దొరికినా రెండు దొరికినా మూడు దొరికినా జస్ట్ చూడండి ఆ టాపిక్. సిలబస్ మళ్ళీ మర్చిపోద్దు, సిలబస్ ప్రాణం, యాజ్ పర్ సిలబస్ ప్రకారమే. బుక్స్ కూడా ప్రజెంట్ ఉన్న కొత్త మాడిఫైడ్ టెక్స్ట్ బుక్సే చదవాలి. సార్ పాత ఉన్నాయి చదవమంటారని అడుగుతారు, చూస్తే చూడండి, కానీ కొత్త టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవాల్సిందే. మళ్ళీ తీరా అయ్యో నేను పాత చదివినా సార్, అన్ని కొత్త దానిలోకి వెళ్ళి వచ్చినాయి సార్, నాకు అట్లా ఎర్రర్ అయిపోయింది, నాకు జాబ్ మిస్ అయిందన్న బాధపడద్దు. అదైతే జనరల్గా జరుగుతున్నది ఎందుకు అన్ఫార్చునేట్లీ. కొందరు నా దగ్గర పాత ఉన్నాయి కదా సార్ అవే చదువుకుంటున్నా, అది చదవచ్చా అంటున్నారు. కానీ చ చదవకూడదని కాదు, కొత్త అయితే ఖచ్చితంగా చదవాలి, కొత్త టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవాలి. పెడగాజీ కూడా సాధ్యమైనంత వరకు మీకు వీలున్నట్టయితే స్టాండర్డ్గా తీసుకోండి. ముఖ్యంగా తెలుగు సంస్కృత అకాడమీకి వెళ్ళి పెడగాజీ బుక్స్ మనకు డెవలప్ చేశారు. అదేవిధంగా తెలుగు అకాడమీకి వెళ్ళి సైకాలజీ బుక్స్ కూడా వచ్చేసిన విషయం మీకు తెలిసిందే. సో దయచేసి స్టాండర్డ్ బుక్స్ తీసుకోండి. I wish all the success అండి. ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయండి, double nine four nine zero three eight six three eight నా phone number double nine four nine zero three eight six three eight. ఇది క్రిటికల్ టైం, ఇది మంచి టైం, కూల్గా ఉండండి. ఆల్రెడీ చాలా సంవత్సరాలకే చదువుతున్నారు మీరు, ఏం దిగులు పడే పనే లేదు. మంచిగా కూల్గా ఉండండి. ఎగ్జామినేషన్ త్రీ అవర్స్ కూడా చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ యొక్క twenty days twenty five days కూడా చాలా అత్యంత విలువైన సమయం అనేది మీకు తెలిసిందే. మంచిగా చదవండి. మన ఛానల్లో కూడా మీకు ఫ్రీగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. దయచేసి ఛానల్కి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మీకు దొరుకుతాయి, పాడ్కాస్ట్ are playlist. అదేవిధంగా ట్రై మెథడ్కి సంబంధించిన ఫ్రీ వీడియోస్ కూడా ఉన్నాయి. తర్వాత సైకాలజీకి సంబంధించినవి ఆల్రెడీ టెట్కి సంబంధించిన వీడియోస్ అప్పుడు చేసాము. టెట్ అయినా దీనికైనా ఒకటే అప్లికేషన్ టైప్ ఉంటుంది, బేసిక్స్ అంతా నాలెడ్జ్ అంతే కాబట్టి. సో దయచేసి మన దానిలో మీకు అవైలబిలిటీ ఉన్నాయి. Thank you అండి, thank you very much for watching this video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కు దయచేసి ఫార్వర్డ్ చేయండి, అదేవిధంగా లైక్ కూడా చేయండి. Thank you అండి, thank you once again.